ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆ నియోజకవర్గ వైసీపీలో మరోసారి వర్గ పోరు రచ్చకెక్కింది. స్వయానా సీఎం చొరవ చూపిన ఆ నేతల్లో మార్పు లేదు. చేతులు కలిపిన లక్షణాలు ఆ నిమిషానికే పరిమితమైపోయాయి. ఎవరికి వారు తగ్గేదే లేదంటూ పోటాపోటీగా సీఎం బర్త్డే సెలబ్రేషన్స్ గ్రాండ్ గా చేసుకున్నారు. ఇంతకీ ఎవరా నేతలు, వారి మధ్య వివాదం ఏంటో ఇప్పుడు చూద్దాం.
నగరి వైసీపీలో వర్గపోరు తారాస్థాయికి చేరింది. సీఎం బర్త్డే సెలబ్రేషన్స్ లో మరోసారి నగరి వైసీపీలో విభేదాలు బయటపడ్డాయి. ప్రెసెంట్ నగరిలో మంత్రి Roja versus Ediga corporation chairman K J Shanti అన్నట్టుగా పరిస్థితులు తయారయ్యాయి. వీరిద్దరి మధ్య స్వయానా ముఖ్యమంత్రి సయోధ్య కుదిర్చినా అది ఆ క్షణానికే పరిమితమైంది. సీఎం జగన్, రోజా, కేజే శాంతి చేతులు కలిపినా నగరి వైసీపీలో పరిస్థితులు చక్కబడలేదు. ఇది ఆ క్షణానికి మాత్రమే కనిపించిన సీన్. ఆ తర్వాత ఎప్పుడూ కూడా మంత్రి Roja, Ediga corporation chairman K J Shanti పనిచేసిన దాఖలాలు లేవు. ఎప్పటిలాగే ఎవరికి వారు సొంతంగా ప్రోగ్రామ్స్ చేసుకుంటున్నారు. ఎప్పటిలాగే వైరం కంటిన్యూ చేస్తున్నారు. అదే పరిస్థితి మరోసారి స్క్రీన్పై స్పష్టంగా కనిపించింది. సీఎం జగన్ బర్త్డే సందర్భంగా నగరి వైసీపీలో అసమ్మతి మరోసారి తెరపైకొచ్చింది. అధినేత బర్త్డే వేడుకలు పోటాపోటీగా గ్రాండ్గా నిర్వహించారు. నగరిలో కేక్ కట్ చేసి రోజా బైక్ ర్యాలీ నిర్వహించారు. మేము సైతం తగ్గేదే లేదంటూ నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో Ediga corporation chairman K J Shanti ఆధ్వర్యంలో సీఎం బర్త్డే వేడుకలు గ్రాండ్గా జరిపారు. పుత్తూరులో కేజే శాంతి దంపతులు పాల్గొని కేక్ కట్ చేసి పేదలకు బట్టలు పంచిపెట్టారు. ఎవరి గురించి విమర్శించదలుచుకోలేదంటూనే అవినీతి అంటే ఏంటో తెలీదు, ద్రోహం అంటే ఏంటో తెలీదు, నమ్మిన వారికి సహాయం చేయడమే తమకు తెలుసంటూ కేజే శాంతి భర్త పలు కీలక కమెంట్స్ చేశారు.
రాజకీయ నాయకుల కోసము భయపడే వాళ్ళ మట్టం మేము కాదు. ఇది మరొకసారి చెబుతున్నా, భయపడి రాజకీయం చేసేవాళ్ళు మా జీవితంలో లేదు. ప్రభుత్వాన్ని వచ్చిన తర్వాత కూడా ఇబ్బందులు పెడతా ఉంటా కూడా మనకు దాని అన్ని లెక్క చేయకుండా మనతో పాటు ఉంటారు చూడండి. దానికి ఇంకొకసారి వాళ్ళ పాదాల వందనం చేస్తాను ఈ సభాముఖంగా. జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు కొందరికి కొత్తగా ఉండొచ్చు, మనకు పాత, మనకు పదవి ఇస్తారనో ఇంకోటి ఇస్తారనో అది ఇస్తారని కాదు, ఇచ్చినా ఈగిపోయినా ఉన్నా లేకపోయినా ఈ ఇదివన్నీ చేసే పనులు మనం చేస్తూ ఉంటాము.
అయితే మంత్రి రోజా తీరు పట్ల కేజే శాంతి వర్గం కొంతకాలంగా అసమ్మతి వ్యక్తం చేస్తోంది. ఎమ్మెల్యే ప్రోగ్రాంలో కేజే శాంతి వర్గం అటు కేజే శాంతి ప్రోగ్రామ్స్లో రోజా కనిపించడమే మానేశారు. ఆఖరుకు ఫోటోలు కూడా పెట్టడం లేదు. ఈ రెండు వర్గాల మధ్య పోరు అధిష్టానం దృష్టికి వెళ్లడం, సీఎం జగనే ఈ రెండు వర్గాల్ని ఒక తాటిపైకి తెచ్చే ప్రయత్నం చేసినప్పటికీ ఎడముఖం పెడముఖంగానే పనిచేస్తున్నారు. అసలే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని అభ్యర్థుల మార్పులు చేర్పులు చేస్తోంది పార్టీ అధిష్టానం. ఇలాంటి టైంలో నగరి వైసీపీలో అసమ్మతిపై పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తిగా మారింది.